ఇక ఆవిటి కాలం వచ్చింది, ఇక ఇత్తనాలు వేయాలి, ఎరువులు చల్లాలి, ఓ చాలా పనులున్నాయి. ఇక అందుకే మన మంత్రి పొంగులేటి సారు ఏం చేస్తున్నాడో ఒకసారి చూడుర్రి. అమ్మా మంచి అరక పట్టి కొడుతున్నాడు కదా పొలంలో సార్లు. అరే అరే మంచిగా ఎడ్లు ఏయ్ సార్ని తిప్పల పెట్టకూరి. అసలే లైను కరెక్టే పోతున్నదా సారు, ఏమన్నా వంకర టింకర పోతున్నదా? పోని పోని ఏయ్ తర్వాత అన్న చూసుకుంటాడు పోని. చూసురు కదా మంత్రి పొంగులేటి సార్ ఏం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్నాడు సారు. అయితే సార్ని ఎవరెవరైతే రైతన్నలు అభిమానిస్తారో వాళ్ళందరితోని పాలు పంచుకున్నాడైతే సార్కు మస్తు హ్యాపీగా ఉన్నదంట. ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలకు అన్నం పెడుతున్నారో రైతన్నలు వాళ్ళందరికైతే ఏరువాక కార్యక్రమం నుంచి శుభాకాంక్షలు తెలిపిండు.
ఈ రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశ ప్రజలకి పూర్తి ఆహార భద్రతని కల్పించే దాంట్లో భాగంగా పాలు పంచుకుంటున్న యావత్ నా తెలంగాణ రాష్ట్ర రైతాంగానందరికీ వ్యక్తిగతంగా నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ ఏరువాక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అయితే గీళ్ళ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రైతును రాజు చేసే కార్యక్రమం అయితే మొదలుపెట్టిర్రంట. రాష్ట్రం ఆర్థిక పరంగా అప్పులలు ఉన్నా కానీ రైతును మాత్రం మంచిగా చూసుకోవాలి, రైతన్నలకు సంబంధించి అయితే ప్రభుత్వం అన్ని మంచి పనులు చేస్తుంది అని చెప్తున్నాడు. ఇక రైతులకి ఇచ్చిన హామీలన్నీ కూడా గీ సర్కారు చిత్తశుద్ధితో చేస్తుందంట. నాణ్యమైన విత్తనాలు, ఎరువులకు ఇబ్బంది లేకుండా సరఫరా చేసేందుకు ప్లానింగ్లు కూడా చేస్తున్నారంట. గంతేకాదు, పొలం పెట్టుబడి కోసం రేపటి నుంచే మన బ్యాంక్ అకౌంట్లల్లా 12,000 పడతాయంట. చెక్ చేసుకోరు ఒకసారి రేపు.
ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు రైతుని రాజు చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, ఎన్ని ఆర్థిక అవాంతరాలు వచ్చినా రైతుని గొప్పగా చూసుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈనాడు మన ప్రభుత్వం రైతుని ప్రోత్సహించే దాంట్లో భాగంగా ఇచ్చిన ప్రతి భరోసాని చిత్తశుద్ధితో ఒకరోజు వెనక ముందైనా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా కొద్దిగా ఇబ్బందులు పడ్డా చెప్పిన ప్రతి కార్యక్రమానికి రైతన్నకి ఇచ్చే దిశలో.
సారు, మీరేమో రైతే రాజుని చేస్తామని చెప్పేసి గీడ అంటున్నారు. మీ ప్రభుత్వం ఎప్పుడైతే మొదలైందో గప్పటి నుంచి చాలా మంది రైతులకు పోయినసారి అవిటి కాలంలో మస్తు నకిలీ ఇత్తనాలు వచ్చినాయి. ఎరువులకు కూడా మస్తు తిప్పలైంది. యూరియా బస్తాల కోసం అయితే ఒక్కొక్క ఊర్లో రైతన్నలు తిప్పలు కాదు. ఇక నిన్న మొన్న ఎట్లా చూస్తుమి, మీరేమో అందాల పోటీలలో ఉంటే రైతన్నలు తెచ్చిన ధాన్యం అయితే మార్కెట్ యార్డల్లో మగ్గిపోయి వానలొచ్చి కొనక మొలకెత్తి గాళ్ళ గోసైతే మామూలుగా లేకుండే అసలు. మరి ఇవన్నీ మీరు చూసిర్రో లేదో, చాలా మంది రైతులైతే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. పంటలకు నీళ్ళు వస్తలేవని చెప్పేసి, రైతు బంధు పడతలేదని చెప్పేసి, రుణమాఫీ అవుతలేదని చెప్పేసి ఏదో కొంతమందికి అయింది ఆడాడా కానీ అందరికి కాలేదు కదా. మళ్ళా మీరు ఇప్పుడు వచ్చి రైతును రాజు చేస్తామంటే నవ్వు రావట్టే. రైతును రాజును చేయకపోయినా పర్లేదు సారు, కాకపోతే రైతుకు న్యాయం చేయరి, గంతే చాలు, మాకు ఇంకేం అవసరం లేదని చెప్పేసి ఊర్లలో జనాలు అయితే మాట్లాడుకుంటున్నారు.